హాయ్ అండి. అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ సాటర్‌డే నేను లంచ్ రొటీన్‌లో ఏం తయారు చేస్తున్నానో చూపిద్దాం అనుకుంటున్నాను. ఉదయాన్నే మా వారు పిల్లలు స్కూల్‌కెళ్ళిపోయిన తర్వాత ఇల్లు మొత్తం క్లీన్ చేసేసుకొని, దేవుడి పూజ కూడా చేసేసుకున్న తర్వాత, బట్టలు ఉతికేసి, తర్వాత కిచెన్‌లోకి వెళ్ళి నా లంచ్ రొటీన్ రెడీ చేసుకున్నాను. ఇవాళ నేను ఆలు ఫ్రై చేస్తున్నాను. ఆలు ఫ్రై ఆల్రెడీ ఉదయం సాంబార్ ఇడ్లీ చేశాను. అది ఉంది. నేను చాలా రోజులైంది ఆలు ఫ్రై అంటే ఆలు వాడడం మానేశాను. అంటే మా వారికి కొంచెం హెల్త్ ఇష్యూ వచ్చిన తర్వాత నుంచి ఆలు పూర్తిగా వదిలేసాను. కానీ చాలా రోజులు గ్యాప్ తర్వాత ఇవాళ వాడాను. నేను ఎలా చేస్తున్నాననేది మీకు కూడా చూపిద్దాం అనుకుని చేశాను. నేను ఆలు ఫ్రై చాలా రకాలుగా చేస్తూ ఉంటాను. అందులోని ఎప్పుడైనా సాంబార్ గానీ ఇలాగ చేసుకునేటప్పుడు ఇలాగ పొడవుగా చేసుకొని సిప్స్‌లాగా చేసుకొని తింటే బావుంటది. నేను ఎలా చేస్తాననేది ప్రొసీజర్ చూపిస్తాను రండి ఒకసారి. ఫస్ట్‌గా కళాయి పెట్టుకొని అందులో కొంచెం ఆవాలేసుకొని అవి చిటపటమన్న తర్వాత కొంచెం జీలకర్ర ఏసుకోవాలి. అది కూడా చిటపటమన్న తర్వాత మన దగ్గర ఉంటాయి కదండీ మినపప్పు, శనగపప్పు, ఆ 2 వేసుకున్న తర్వాత అవి కూడా కొంచెం వేగిన తర్వాత కొన్ని వెల్లుల్లిపాయలు తీసుకొని హ్మ్. చితగొట్టేసుకోవాలి. నేను మొన్న మా వారికి ఒంట్లో బాలేనప్పుడు ఎక్కువ ఉల్లిపాయలు తీసుకొచ్చాను. ఇప్పుడు కొత్త ఉల్లిపాయలు కదండీ! చాలా ఎక్కువ దొరుకుతున్నాయి. అవి కూడా వేసుకున్న తర్వాత ఒక 2 ఎండుమిర్చి ఏసుకొని. నేను స్పైసీ చాలా తక్కువ వాడతానండి ఇంట్లోని. ఇంకా ఈ మిర్చి స్పైసీ సరిపోద్ది మాకు. మాకు ఇంటి పక్కనే కరివేపాకు ఉంది. మీకు చాలా మందికి తెలుసనుకున్నాను నేను. కరివేపాకు కూడా వేసుకొని వేపుకున్న తర్వాత ఈ 2 మరీ బాగా ఏగవసరం లేదు. కొంచెం వేగితే చాలు. తర్వాత మనం కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదండీ బంగాళదుంపలు, అవి కూడా అందులో ఏసుకొని కొంచెం వేపుకోవాలా. వేపుకున్న టైంలోనే మనము ఫస్ట్‌లోనే సాల్ట్ ఏసేసుకోవాలండి. ఎందుకంటే ముక్క ఏగేటప్పుడు సాల్టు మొత్తానికి దానికి పడితేనే టేస్ట్ బావుంటది. ముందు వేగిన తర్వాత మనం ఏద్దామంటే బంగాళదుంప చాలా చప్పగా ఉంటదండి. స్టార్టింగ్‌లోనే వేసేసుకోవాలి. ఇది మూత పెట్టి ఫస్ట్ ఏపకూడదు. మూత పెట్టి ఏపడం వల్ల ఏమవుతుందంటే ముద్దగా అయిపోతది. అసలు మనకది ముక్కలా కనిపించదు. పేస్ట్‌లాగా అయిపోతుంటదనమాట. కాబట్టి మూత పెట్టకుండానే ఫ్రై చేయాలి. కొంతసేపే ఏగిన తర్వాత మాత్రమే మూత పెట్టాలి. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేసుకుంటారు. నేను చేసే విధానం మాత్రం మీకు చెప్తున్నాను. నచ్చితే పాటించండి. నచ్చలేని వాళ్ళు ఇగ్నోర్ చేసేసుకోండి. ఇలా వేపిన తర్వాత కొంతసేపు మూత పెట్టిన తర్వాత కొంచెంసేపు ఏగిపోయిన తర్వాత చూడండి ఎలా ఉందో. కొంచెం పసుపేసుకోవాలి. టేస్ట్ బావుంటది పసుపేసుకోవడం వలన. ఎందుకంటే మనము కారం ఏసుకోలేదు కదండీ! ఎండుమిర్చి కదా ఏసాము. దానివల్ల కొంచెం పసుపేసుకుంటే కొద్దిగా కలర్‌ఫుల్‌గా కూడా ఉంటది. చూడటానికి కూడా బావుంటది. తినడానికి కూడా బావుంటది. ఏదైనా కంటికి నచ్చితే కదండీ కడుపుకు నచ్చుతుంది. ఇలా బాగా తయారు చేసుకున్న తర్వాత మనం మూత పెట్టుకొని కొంచెంసేపు వదిలేసుకోవాలి. ఫస్ట్ మూత పెట్టకూడదు. ఇది కొంచెం వేగిన తర్వాత మూత పెట్టాలి. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో ముక్క ముక్కలుగాన. తినడానికి కూడా చాలా బావుంటది ఇలా చేసుకోవటం వల్ల.
వేపితే వేగిపోయింది ఇంకా. దీంతో పాటు నేను కాంబినేషన్‌లోని చపాతీ చేశాను. మా వారికి బాక్స్‌లో రోజు కూడా 2 పుల్కల్లా చేస్తానండి. నేనైతే ఇలాగే చేస్తాను. ఇంతకుముందు ఒకసారి చెప్పాను నేను ఆయిల్ ఎక్కువ వాడనని. నేను ఇలా పుల్కాల టైప్‌లో చేస్తాను. నేను పిండి కలిపేటప్పుడు కూడా అసలు ఆయిల్ వేయను నేను. ముందు చపాతీ కొంచెము అటు ఇటు కొద్దిగా ఎర్రగా కాలిన తర్వాత డైరెక్ట్‌గా పొయ్యి మీద పెట్టుకొని ఇలా చేసుకోవాలి. నా దగ్గర పుల్కాలు కాల్చుకునేది లేదు. కాబట్టి నేను డైరెక్ట్‌గా ఇలాగే కాల్చేస్తాను. అయినా సరే చాలా మెత్తగా ఉంటది. బావుంటాయి కూడానా. ఒకసారి ఎవరైనా సరే తెలియపోతే ఇలా ట్రై చేయండి. తెలిసిన వాళ్ళైతే నాకు ఇంకా ఎంత బెటర్‌గా చేయాలన్నది కూడా నాకు సజెషన్‌లు చెప్పండి. నేను పాటిస్తాను. ఇలా వేడివేడిగా ఉన్నప్పుడు బాక్స్‌లో పెట్టడం వలన అది చాలా మెత్తగా ఉంటున్నాయన్నమాట. నేను 2 చేస్తాను. సన్నంగా పలచగా చేస్తాను 2. చాలా బావుంటాయన్నమాట ఇలా చేసుకొని తినడం వలన. ఉట్టి నోటితో తిన్నా సరే చాలా టేస్ట్‌గా ఉంటుంది. నాకు ఎప్పుడైనా సరే ఇంట్లో ఏమీ లేదు తినాలి అనుకున్నప్పుడు నేను ఇలా చేసుకొని తింటాను. నాకు చాలా ఇష్టం కూడా ఇలా తినడం కూడానా. నేను 2 కూడా వేపేసుకున్నాను. మీరు పుల్కాలు గాని, చపాతీ గాని ఎలా చేస్తారో నాకు కామెంట్ సెక్షన్‌లో చెప్పండి. ఈ 2 కూడా వేపేసుకున్న తర్వాత బాక్స్ కట్టేసాను నేను. ఇవాళ మా వారికి బాక్స్ ఏం కట్టింది చూపిస్తాను రండి. ఉదయాన్నే సాంబార్ ఇడ్లీ చేశాను కదండీ! అదే ఉంది. అదే మధ్యాహ్నం బాక్స్‌లో కూడా కట్టేసాను. ఇది కట్టేసిన తర్వాత దీంతో పాటు ఆలు ఫ్రై కట్టాను. తర్వాత ఒక 2 బాక్సులు అన్నం పెట్టాను. నెక్స్టు చూడండి బాక్స్‌లో ఇది పెట్టాను. మా పిల్లలు స్టీల్ బాక్సులు తీసుకెళ్ళిపోయారు. అందుకే నీ బాక్స్‌లోనే పెట్టాను. మా వారి క్యారేజ్ రెడీ చేసేసాను. ఒక్కొక్కలా ఒక్కొక్క రోజు ఒక్కొక్కలా ఉంటుంది. ఒకే రోజు ఒకేలా ఉండదు క్యారేజ్ కట్టే విధానం. ప్లీజ్ ఈ వీడియో ఎవరికైనా నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much అండి. చూసిన ప్రతి ఒక్కరికి కూడాను.